ఈరోజు రెసిపీ తెలంగాణ ఫేమస్ ఉప్పిడిపిండి. ఫస్ట్ బౌల్ పెట్టేసుకొని ఆయిల్, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయ, ఎండుమిరపకాయ, గార్లిక్ కొంచెం దంచి వేయాలి, కరివేపాకు, ఉప్పు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఎక్కువ ఎండుమిర్చి వేయాలి, ఎందుకంటే మనము కారం వేయం కాబట్టి. వేసాక ఫ్రై చేసుకోవాలి. చేసాక ఫస్టే కొంచెం చింతపండు నానేసి పక్కకు పెట్టుకోవాలి. ఈ ఫ్రై అయ్యాక ఆ చింతపండు వాటర్ పోసుకోవాలి. సో టూ గ్లాసెస్ రవ్వ, ఇడ్లీ రవ్వకి వన్ అండ్ హాఫ్ గ్లాస్ చింతపండు వాటర్ పోయాలి. ఇడ్లీ రవ్వ బదులు నార్మల్గా బియ్యం పిండి కూడా వేసుకోవచ్చు. చింతపండు బదులు బటర్ మిల్క్ లైక్ పెరుగుని చల్లలాగా చేసి అలా అన్న తీసుకోవచ్చు. కొంతమందికి చింతపండు నచ్చదు కాబట్టి, మాకు చింతపండు ఇష్టమే, మేము చింతపండు యూజ్ చేస్తున్నాము. అవి కొంచెం చింతపండు వాటర్ వేసాక మరిగాక ఇడ్లీ రవ్వ వేస్తూ కలుపుతూ ఉండాలి, లంప్స్ ఫామ్ అవ్వకుండా. లంప్స్ ఫామ్ అవుతే మళ్ళీ సగం ఉడికినట్టు ఉడకనట్టుగా ఉంటుంది. అందుకే కలుపుతూ ఉన్నప్పుడు మనకి లంప్స్ అనేటివి ఫామ్ అవ్వవు. సో మనకి ఉప్పిడిపిండి చేయడం రాదు కాబట్టి మా దీపావళికి వెళ్ళినప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో కుక్ మమత చేస్తుంది, చాలా బాగా చేసిద్ది. సో ఎప్పుడు వెళ్ళినా చేయించుకుంటాను అనమాట. సో మొన్న వెళ్ళినప్పుడు చేయించుకున్న, వీడియో తీసుకున్న చేస్తూ ఉండగా. అంటే నేను ట్రై చేసా చాలాసార్లు, ఒక త్రీ టైమ్స్ ట్రై చేసా మా ఇంట్లో, కానీ అది రావట్లేదు. సో దాన్ని వదిలేసాను అనమాట. లైక్ అలా ఉడుకుతూ ఉన్నప్పుడు మనము రవ్వ పోసుకోవాలి. పోసాక కలుపుతూ ఉండాలి. కలిపినప్పుడు మంచిగా ఒక ఫర్ ఎవ్రీ టూ మినిట్స్ మూత పెట్టి కలుపుతూ ఉండాలి. స్లో ఫ్లేమ్లోనే కుక్ చేయాలి. స్లో ఫ్లేమ్లో కాకుండా హై ఫ్లేమ్లో కుక్ చేస్తే మొత్తం మాడిపోద్ది. స్లో ఫ్లేమ్లో కుక్ చేసినప్పుడు కింద కొంచెం మాడిద్ది. కింద కొంచెం మాడు చాలా బాగుంటుంది అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నప్పుడు నేను మా అన్నయ్య దానికోసం డాగ్స్లా కొట్టుకునే వాళ్ళం మా మాడు కోసం, అది వేరే విషయం. సో ఇలా కలుపుతూ ఉన్నప్పుడు మధ్య మధ్యలో మనకి ఉడకలేదు అనిపించిందో పైకెళ్ళి కొంచెం వాటర్ చల్లేసుకొని పెట్ మళ్ళీ మూత పెట్టేయచ్చు. ఎక్కువ వాటర్ అయిందో ముద్ద ముద్ద అవుతుంది. సో చూస్తూ కలుపుతూ ఉండాలి. కొంచెం ప్రాసెస్ అలా పెద్దగానే అనిపించింది, కానీ వర్త్ అనిపించింది, టేస్ట్ చాలా బాగుంటుంది కాబట్టి. అంతా కలిపాక ఇదంతా అయిపోయాక గ్యాస్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయ్యాక గ్యా మళ్ళీ ఓపెన్ చేసుకొని ప్లేట్లో పెట్టుకొని పక్కకి ఉల్లిగడ్డ అంచు పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది. బాగుంటుంది బాగుంటుంది.